Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే గంగిరెద్దు ఎక్కించుకెళ్తున్నాను. ఈరోజు ఇప్పుడే వచ్చాను గంగిరెద్దుని ఎక్కించుకెళ్ళటానికి.
కానీ ఎక్కించి ఆయన బయటికి వెళ్ళాడు. ఒక 10 నిమిషాల్లో వస్తున్నా అని ఫోన్ చేశాడు. నేను ఆల్రెడీ చేసిన తర్వాతే ఫోన్ చేశాడు, వస్తున్నా అని చెప్పాడు. ఈ ఎద్దుని ఒకదాన్ని ఎక్కించుకోవాలి, మనం ఒకదే అనుకొని వచ్చాం ఇక్కడికి. ఇక్కడికైతే ఒక ఎద్దే అనుకొని వచ్చాం, ఎందుకంటే గంగిరెద్దు అంటే ఒకదాన్ని ఎక్కించుకెళ్తారు. కాకపోతే ఇదంతా బురదగా ఉంది, చాలా జాగ్రత్తగా పెట్టాను. తర్వాత ఏంటంటే మళ్ళీ మనం ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి బండి. మొత్తం వర్షం పడింది కదా, ఇదంతా తడిసిపోయి ఉంటుంది నేల. టైర్లు కూడా గిరగిరగిరలాడతాయి. ఎక్కిన తర్వాత మళ్ళీ దిగాలంటే యాతన, చాలా యాతన. ఈ ఎద్దే ఎక్కించుకెళ్ళాలి మనం రెడ్డిగూడెం. దగ్గర దగ్గర వచ్చి అరగంట అవుతుంది. నాకు ఆయన ఫోన్ చేసి అరగంట అవుతుంది, నేను ఆల్రెడీ వచ్చి అర్ధగంట అవుతుంది. వత్తనా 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 అని ఫోన్ అన్నాడు. సరే ఎద్దునైతే ఇంకో చిన్న ఎద్దును కూడా ఎక్కించాడు. ఇది చిన్న ఎద్దు చాలాసేపు పట్టింది, దగ్గర దగ్గర ఇది పావు గంట అరగంట సేపు ఇబ్బంది పెట్టింది, ఎక్కలేదు. ఇది కొత్తగా ఇది దీన్ని కూడా పెద్దదాన్ని కూడా ఎక్కించేసాం. కాకపోతే ఏంటి, చిన్నది ఎద్దు కాలు పెట్టి వెనకమాల ఉంటే మాత్రం కంపల్సరీ తంతుంది, చెయ్యో కాలు ఇరిగిపోవటం వెనకమాల ఉంటే.
కదిలితే ఉండదు.
చాలా జాగ్రత్తగా అయితే ఎద్దులు, రెండు ఎద్దులు గంగిరెద్దులు చాలా జాగ్రత్తగా ఎక్కించాను. తాడైతే మెడ మీద మోకు వేయించేసి వెనకమాల రాడ్ అయితే వేసాం. ఆ చిన్నదాని గురించే చాలా లేటు పట్టింది.
నువ్వు పైన కూర్చుంటావు బాబా.
మనకైతే ఒకటే అని చెప్పారు. సరే ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నదాన్ని కూడా ఎక్కించుకుంటాము అంటే ఎక్కించుకుంటాం, మళ్ళీ మేము అక్కడే ఉండిపోతాంలే రాములే అంటే సరే ఎక్కించమన్నాను నేను. దిగుమతి పాయింట్కి అయితే వచ్చాము రెడ్డిగూడెం. ఇక్కడైతే దింపేసేస్తున్నాం, ఇక్కడే ఇలా కార్యక్రమం చేయాల్సింది ఇక్కడే. ఇక ఇక్కడ కరెక్ట్గా దెబ్బ కూడా ఉంది, దెబ్బ కూడా కాపిచ్చేసాను ఈ సందులోనే దింపేశాను. దింపేసి మామూలుగా ఇక వర్షం వస్తుంది కదా, మళ్ళీ వాళ్ళు ఏంటంటే నువ్వు దింపేసేసి మళ్ళీ మేము ఎమ్మటనే ఒక గంట 2 గంటల్లో ఫోన్ చేస్తాం వెళ్దామని చెప్పారు. సరే నేను ఆల్రెడీ సెంటర్కి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చి మరి కూర్చొని నేను ఇక ఈ పక్కన చెట్టు ఉంటే ఖాళీ ప్లేస్ ఉంటే ఖాళీ ప్లేస్ దగ్గర పెట్టాను రెడ్డిగూడెంలోనే. అక్కడికి ఇక్కడికి ఎంతో దూరం ఉండదు. వర్షం అయితే ఫుల్గా మామూలుగా మనకైతే చిన్న చిన్న చినుకుల్లాగా అనిపించింది, కానీ వర్షం అయితే ఫుల్గా పడింది. వర్షం గడ్డి కానీ ఏం తీయలేదు, ఎందుకంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు గడ్డి వేసుకోవాలి, మళ్ళీ ఇప్పుడు తీసేస్తే వెళ్ళేటప్పుడు గడ్డి వేసుకోవాలని అలాగే ఉంచేసాను గడ్డి. ఇక నేను బండిలో అయితేనే కూర్చున్నాను. వర్షం అయితే వస్తుంది, సన్న జల్లు స్టార్ట్ అయింది వర్షం. చూడండి మబ్బు కూడా ఫుల్గా పట్టుంది.
వర్షం అయితే ఫుల్గా వస్తుంది. అంటే జల్లు మరీ పెద్ద జల్లు కాదు, పెద్ద జల్లు మరీ చిన్న జల్లు కాదు, మరీ పెద్ద జల్లు కాదు, అలా పడుతుంది నార్మల్గా. మీకు నేను ఎందుకు భయం అని చెప్పానంటే, కావాలని ప్రత్యేకంగా వాళ్ళని దింపిన తర్వాత నేను మళ్ళీ వర్షం వస్తున్నా సరే మీకు చూపించడానికి వస్తున్నాను. కరెక్ట్ చూపిస్తాను నేను మీకు. ఈ రెడ్డిగూడెం కిరాయి గంగిరెద్దులు వేసుకొని రావాలంటే ఎందుకు భయం అంటే మీకు చూపిస్తాను చూడండి. ఈ ఏరియాలో ఉంటుంది ఒక ఎద్దు, పెద్ద ఎద్దు. అది మామూలుగా ఊరు మీద తిరుగుతుంటుంది ఎద్దు. అది ఈ ఊరు పక్కన రాఘవాపురం, తర్వాత వచ్చి రెడ్డిగూడెం, ఈ మూడు ఊర్లు తిరుగుతుంటుంది. పెద్ద ఎద్దు, చిన్నది కూడా కాదు, పెద్ద ఎద్దు. కాకపోతే ఈ ఎద్దులు చూసినాయి అంటే మామూలుగా ఉరికించదు, బండి వెనకమాల పడి వస్తుంటుంది. అందుకని ఈ రెడ్డిగూడెం రావాలంటే భయం. ఇదిగో పొద్దున ఇందాక మేము వెళ్ళేటప్పుడు ఇదిగో ఈ యాప చెట్టు కింద కూర్చొని ఉంది. గబక్కన తలకాయ ఇటు తిప్పే లోపలనే నేను బండి లాగించుకొని వెళ్ళిపోయా. కాకపోతే ఇప్పుడు మామూలుగా వర్షం వస్తుంది కదా, మామూలుగా ఎవరన్నా గొడ్డల సావిట్లోకి వెళ్ళిపోయి ఉంటుంది ఎద్దు. అది చూస్తేనే భయం వేస్తుంది. అసలు మామూలు మనం ఎంత స్పీడ్ వెళ్ళినా సరే వెనకమాల ఉరికొస్తూనే ఉంటుంది ఎద్దు. ఈ రెడ్డిగూడెం కానీ ఈ గంగిరెద్దులు వేసి రావాలంటే ఇదే భయం. ఇది లేకపోతే మనకు భయం ఏమి ఉండదులే. కానీ కాకపోతే మనకి ఎంత దూరం అంటే అంత దూరం ఉరికి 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 వస్తుంటుంది అది. మరి ఎందుకనో అసలు వేరే ఎద్దులను చూస్తే ఊకోదు. నేను ఇందాక వెళ్ళేటప్పుడు ఉన్నాయి, కాకపోతే ఇందాక వెళ్ళేటప్పుడు చూసుకొని చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాను. ఇందాక ఇప్పుడు రిటర్న్లో మామూలుగా ప్రత్యేకంగా నేను అక్కడ ఆగే దీనికోసం వచ్చాను, వీడియోలో చూపిద్దామని. కాకపోతే వర్షం వచ్చిందిగా లోపలికి వెళ్ళిపోయింది, ఎవరో ఒకళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేనేం చేశానంటే ఎప్పుడు దింపి వెళ్ళిపోయేవాడిని, ఇక్కడ దింపి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేవాడిని. వాళ్ళు ఏం చేశారంటే, బాబు బాబు నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంట అటు ఇటు అయినా వెళ్ళిపోదాం, ఎందుకంటే ఆ ఎద్దు కన్నా వచ్చిందంటే ఇక మమ్మల్ని ఉరికిచ్చేస్తుంది, మా చేతిలో ఎద్దులు ఉండవు, వాటిని పొడిచేస్తుంటది, ఉండు ఎమ్మటనే మేము అక్కడ కూడా దూరం కూడా తీసుకెళ్ళాం, ఇక్కడే కార్యక్రమం వాళ్ళ దగ్గర ఆడిచ్చేసి మళ్ళీ మనం ఎమ్మటనే వెళ్ళిపోదాం, మామూలుగా లేకపోతే మేము మామూలుగా నిన్ను వెళ్ళమనే వాళ్ళం, మళ్ళీ తర్వాత రమ్మనే వాళ్ళం, ఇక ఇప్పుడు మనం నువ్వు తొందరగా వచ్చి వెళ్ళిపోదు, ఒక గంట 2 గంటలైనా లేట్ అయినా ఇక్కడే ఉండమంటే సరే నేను ఇక రెడ్డిగూడెంలో ఉన్నాను. టిఫిన్ కూడా బయట చేసేసి వాటర్లో చేసి ఇక నేను రెడ్డిగూడెంలో ఉన్నాను.
ఈ వర్షం ఏమో స్టార్ట్ అయింది, చిన్న జల్లు కానీ స్టార్ట్ అయింది, పెద్ద జల్లు పడుతూనే ఉంది. ఈ వర్షం ఏమో వదిలిపెట్టట్లే. అయితే ఏంటంటే వాళ్ళు నాకు తెలిసి ఒక 11:30 ఆ ప్రాంతంలో ఎప్పుడూ 2-3ంటికి ఫోన్ చేసేవాళ్ళు. 2-3ంటికి వచ్చి ఎక్కించుకొచ్చేవాడిని. ఇక వాళ్ళు ఏంటంటే నాకు తెలిసి 11:30 12 లోపులోనే అయితే ఒక 2 గంటలు 2 గంటలు లేట్ అయినా ఇక్కడే ఉందామని ఉండిపోయా. ఇంకా నా ఎద్దు ప్రాబ్లం ఉంది కదా, మనకు కూడా ఇబ్బంది లేదు. నాకైతే అమ్మ భయం వేసింది, అది ఎక్కడ కరెక్ట్గా దాని మనం దగ్గరలోనే ఉన్నా కనపడుతుంది, ఎదురుగా కనపడుతుంది. అది ఎక్కడ ఉరుకొస్తుందో, ఉరుకొచ్చిందంటే మన బండిని కూడా లెక్క చేయదు, బండిని కూడా డొల్లిచ్చేసేస్తుంది. అంత పెద్ద ఎద్దు. మీకు చూపిద్దాం అనుకుంటే అది లోపలికి వెళ్ళిపోయింది. నేను మళ్ళీ వెళ్ళేటప్పుడు కనుక ఉంటే కనుక కంపల్సరీ చూపిస్తాను నేను. వర్షం అయితే ఫుల్గా పట్టింది. మళ్ళీ ఇందాక ఎక్కడ పెట్టానో బండి అక్కడే పెట్టాను, ఫోన్ చేస్తే వెళ్ళొచ్చులే అని అక్కడ పెట్టాను. వర్షం చూడండి ఎలా పట్టిందో, ఫుల్గా పట్టింది, జల్లు పడుతూనే ఉంది వర్షం. మరి అన్నింటి వరకు పడుద్దో, వీళ్ళు ఎన్ని గంటలకు ఫోన్ చేస్తారు. ఉరుములు మెరుపులు వస్తూనే ఉన్నాయి, ఫుల్ పడుతూనే ఉంది వర్షం. మబ్బు ఫుల్గా పట్టింది చూడండి. అటు చూడండి ఎలా నల్లగా పట్టిందో మబ్బు. వీళ్ళు ఎన్నింటికి ఫోన్ చేస్తారు.
1 గంటకైతే ఫోన్ చేశారు. ఎమ్మటనే గంగిరెద్దుల దగ్గరికి వచ్చి గంగిరెద్దులు ఎమ్మటనే ఎక్కించేసుకొని ఇక బయలుదేరి వచ్చేసాను. మధ్యలో మళ్ళీ ఆ పెద్ద ఎద్దు ఏమన్నా వస్తుందేమో అని భయం వేసి ఎమ్మటనే వచ్చేసాను.